హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఈరోజు మీకు మంచి ప్లేస్ చూపిస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. సో మ్యాక్సిమం నాకు తెలిసింది, నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేశాను. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడైతే మేము మన హైదరాబాద్లో ఫేమస్ అయిన చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది మెహదీపట్నం తర్వాతకి ఉంటుంది. మేము ఉండేది మెహదీపట్నం కాబట్టి మాకు ట్వంటీ మినిట్సేనండి. చాలా అంటే చాలా జా దగ్గర. మ్యారేజ్ అయిన కొత్తలో వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో వెళ్ళాము మేము. మళ్ళీ ఇప్పటికి కుదిరింది హైదరాబాద్కి వచ్చిన తర్వాతకి. అది కూడా చ వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా చాలా హ్యాపీగా ఉంది. మేము టూ మంత్స్ నుంచి అనుకుంటున్నాము ఇక్కడికి వెళ్దాం వెళ్దామని. బేసిక్గా కార్తీక మాసంలోనే వెళ్దాం అనుకున్నాము, కానీ అప్పుడు ఇంకా ఆ మాసం అంతా కుదరలేదండి. సో పిల్లలకి ఏదో ఒకటి ఎగ్జామ్స్ అలా ఇలా ఉండడం, దేనికైనా టైం రావాలంటారు కదా, అంతే ఇప్పుడు వచ్చింది. సో మాకు ఎక్కడి నుంచి వచ్చినా నాకు తెలిసింది చెప్తున్నానండి. మనము ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ ఎటు సైడ్ నుంచి వచ్చినా కూడా మెహదీపట్నంకే రావాలి అంట. నేను తెలుసుకున్నాను, మరి ఇంకా వేరే రూట్స్ ఉంటే నాకు తెలియదు, కానీ మెహదీపట్నం తర్వాతకి ఈ విధంగా వెళ్ళిపోతుంది. మంచిగా ఏదైనా క్యాబ్ కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. బట్ మెహదీపట్నం రింగ్ రోడ్ ఖచ్చితంగా టచ్ అవుతుంది. ఇంకా మాకైతే చాలా దగ్గర, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు అనిపించింది. ట్రాఫిక్ అంటే వీకెండ్లో వెళ్ళాం మేము, సండే రోజు వెళ్ళాము. సో వీకెండ్లో వెళ్తే ఎలా ఉంటుంది, అసలు ఏ టైంలో వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి, ఏ రోజు వెళ్తే బాగుంటుంది అనేసి మాట్లాడుకుందాము. సో ఫస్ట్ అయితే ఇక్కడ అందరు దేవుళ్ళు అంటే మనం వెళ్తున్న కొద్దీ దేవుళ్ళు అందరు కనిపిస్తారు. ఇలా శివలింగం వచ్చిందంటే ఇంకా దగ్గర ఉన్నట్టే. రూట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఇదొక్కటి మీరు గుర్తు పెట్టేసుకోండి. ఇలా శివలింగం వచ్చిందంటే ఇంకాస్త ఫైవ్ మినిట్స్ లోపలికి లోపలికి వెళ్ళాలి, ఊర్లో ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ మీరు ఓన్ వెహికల్తో వస్తే ఇక్కడ టోకెన్ తీసుకోండి. ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుంటే పక్క కాపుతారు, దిగేసి మనం లోపలికి నడుచుకుంటూ పోవడమే. సో ఈ విధంగా వెళ్ళిన తర్వాతకి ఇటు లెఫ్ట్ సైడ్ మంచిగా పార్కింగ్ ఉంటుంది. ఇలా ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. కాస్త ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఇటుకు మళ్ళీ మీరు వెళ్తుంటే తెలుస్తుంటుంది. లెఫ్ట్ సైడ్ తీసుకున్నారంటే ఇంకా అన్నీ మీకు కొబ్బరికాయ కావాలంటే ఏం లేకుండా ఇక్కడ అన్నీ ఉంటుంది. స్వామివారికి తులసిమాల ఇష్టం కాబట్టి తులసిమాల ఖచ్చితంగా ఉంటుంది. తీసుకోవచ్చా తులసిమాల తీసుకోవద్దా అంటే నేను వెళ్ళినా కదా, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదా, సర్లే అక్కడ ఉన్న వాళ్ళు కనుక్కున్నాను. మనకు ఏదన్నా విషయం తెలియకుంటే ఇంకా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇంకా హైప్గా చెప్తారు.
లోపలికి దర్శనానికి వెళ్ళే ముందు లెఫ్ట్ సైడ్లో ఇలా కాళ్ళు కడుక్కొని ఇక్కడ గ్రిల్స్ లాగా పోల్స్ లాగా ఉన్నాయి కదా, ఇంక ఇది లోపలికి వెళ్ళాలి. ఇంకా మనం అక్కడ దిగగానే ఆటో ఎవరో ఒకరు మనల్ని పట్టుకుంటారు ఖచ్చితంగా. ఇక్కడ చెప్పులు ఇప్పండి, ఇక్కడ అది ఇది అని మనం తప్పించుకునే ప్రసక్తే లేదు. సరే ఇంత దూరం వచ్చినాం స్వామివారికి తులసిమాల ఇష్టం కదా అని అక్కడ వాళ్ళే చెప్తారు, ఏడు మూరలు పెట్టండి, పదకొండు మూరలు పెట్టండి అని. నేను కూడా అలా టెంప్ట్ అయిపోయి ఏడు మూరలు అయ్యవారికి ఏడు కొండల స్వామి కదా అని ఏడు మూరలు తీసుకున్నాను. మూర థర్టీ రూపీస్, కొబ్బరికాయ ఫిఫ్టీ రూపీస్. అది వేరు ఇది వేరు. అంత ఇష్టంతో తీసుకొని వెళ్ళామా, స్వామివారి దగ్గర కూడా వేయలేదండి తులసిమాల. ఆ పక్కన బుట్టలో పడేశారు. అది కొంచెం బాధ అయింది, వేసి ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా మీ ఇష్టం తీసుకోవాలి తీసుకోకపోవడము. ఇక్కడైతే ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టేసేయాలి, మనమే కొట్టేయాలి. నైన్కే వచ్చాము. సో ఇక్కడ మేము nine thirty nine thirty five వరకు, అక్కడ మా ఇంటి దగ్గర నుంచి నైన్కి స్టార్ట్ అయితే నైన్ థర్టీ ఫైవ్ వరకు ఒక twenty five minutes thirty minutes అలా జ అలా అయింది. నెక్స్ట్ ఇంకా లోపలికైతే దర్శనంకి అయితే వెళ్తూ ఉంటాము లోపలికి. యాక్చువల్లీ ఏంటంటే వీకెండ్లో ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. సో మొన్నటి వరకు కార్తీక మాసము అలా ఉండడం వల్ల మరి అలానే ఏమో పాపం జనాలు అయితే అంత క్రౌడ్ అనిపించలేదు. అండ్ టైమింగ్స్ వచ్చేసి morning six to one o'clock వరకు, మళ్ళీ evening four thirty to seven thirty ఏమో అనుకుంటా అండి. సో ఇక్కడ లైన్ ఇంతే మంది ఉన్నారు. మేము వెళ్ళేసరికి కొంచెం మందే ఉన్నారు. కాసేపు ఏమో ఆగిపోయారు, అంటే అప్పుడే హారతి ఇస్తున్నారు, అది పూజ లోపల చేస్తున్నారు. ఇక్కడ నిలబడిన వాళ్ళందరూ మేమే ఫస్ట్ దర్శనం అన్నట్టు. టెన్ మినిట్స్లో దర్శనం అయిపోయిందండి. సో వీకెండ్ రావడం వల్ల నాకైతే తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతకి తెలిసింది. సాటర్డే సండే వస్తే మనము బేసిక్గా చిలుకూరి బాలాజీ అంటే వీసా దేవుడు అని అంటారు. ఏ కోరికైనా అంటే మీరు ఒక కోరిక కోరి లెవెన్ టైమ్స్ ప్రదర్శనలు అంటే లెవెన్ టైమ్స్ దేవుని చుట్టూ తిరగాలి. నెరవేరిన తర్వాతకి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ తిరగాలి. అది బేసిక్గా మండే, ట్యూస్డే, థర్స్డే అంటే ఫ్రైడే వరకు లోపల దేవుని చుట్టూ తిరగాలి. వన్ నాట్ అంటే మీరు అప్పుడే కోరిక కోరుకుంటేనేమో లెవెన్ టైమ్స్ అప్పుడు తిరగండి, లేదా అది నెరవేరిందంటే one nought eight times Monday to Friday వరకు లోపల తిరగాలి. మేము వచ్చింది వీకెండ్లో అంటే సాటర్డే సండే కాబట్టి గుడి చుట్టూ తిరగాల్సి వచ్చింది. అది కూడా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కాదు, గుడి చుట్టూ తిరిగితే వన్ అంటే వన్ ప్రదర్శన is equal to eleven times. అంటే మీరు ఒక్కసారి చేస్తే లెవెన్ టైమ్స్ చేసినట్టు. ఎందుకంటే గుడి చుట్టూ చాలా పెద్దగా ఉంది. సో అది అన్నట్టు నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది, మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే దేవుని చుట్టూ లోపల తిరగాలి వన్ నాట్ ఎయిట్ అంటే ఫ్రైడే మండే టు ఫ్రైడే వరకు వెళ్ళండి. లేదు గుడి చుట్టూ లెవెన్ టైమ్స్ తిరిగితే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మహాప్రదర్శన అవుతుందంట. అది సాటర్డే సండే అవుతుంది అన్నట్టు. సో అది నెక్స్ట్ ఇక్కడ మేము టెంపుల్ చాలా టెన్ మినిట్స్లో అయింది అయ్యవారి దర్శనం. ఎంత బాగా అయిందంటే చాలా అండి, ఇంకా అబ్బా అనిపించింది. ఫైనల్లీ నేను యాదగిరి గుట్టకు వెళ్ళినప్పుడు కూడా నేను సప్త శనివారాల వ్రత బుక్ అంటే ఆ బుక్ కోసం వెతికాను. అందులో వ్రత కథలు ఉంటాయి, మనం ఎప్పుడంటే అప్పుడు మంచిగా చదువుకోవచ్చు. మొబైల్లో కూడా ఉన్నాయి కానీ చూసి వినడానికి మొబైల్లో బాగుంటుంది హెడ్సెట్ పెట్టుకొని, కానీ చూసి చదవాలంటే కళ్ళు గుంజు గుంజుతాయి. ఆ బుక్ కోసం ఎంత వెతికాను. ఇక్కడ చిలుకూరి మీరు ఎవ్వరు చిలుకూరి బాలాజీ టెంపుల్కి వచ్చిన ఆ బుక్ తీసేసుకోండి.
సైడు
మంచిగా ఇక్కడ ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీసేనండి. కొన్ని ప్లేస్లు అంటే బ్లాక్లో అమ్ముతున్నారంట హండ్రెడ్, అలా ఏం లేదు, జస్ట్ థర్టీ రూపీస్లో మనకు ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్లో వచ్చేస్తుంది. అక్కడ స్వామివారి దర్శనం అవ్వగానే శివ శివయ్య దగ్గరకు కూడా వెళ్ళాము పక్కనే.
ఏమవుతుంది?
అండ్ మా పిల్లలకు అక్కడ దద్దోజనం ఇచ్చారు. పెరుగు తినరు కదా, దేవుని ప్రసాదం అని చెప్తే కొద్దిగా తిన్నారు. నెక్స్ట్ ఇలా బయటకు వస్తుంటేనే టెంపుల్ లోపల నుంచి బయటకు వస్తే ఇవన్నీ షాపింగ్స్. ఇలాంటి ప్లేస్కి మాత్రం పిల్లల్ని తీసుకురావద్దు, వాళ్ళు ఒకటి రెండు కొనిస్తే సరిపోరు. అక్కడ టెంప్టింగ్, ఆ లైటింగ్ అదంతా చూసారు కదా ఎంత బాగుందో. బట్ మనం తప్పించుకోలేము, గుడి బయటికి వెళ్ళాలంటే ఇది మనం ఖచ్చితంగా టచ్ అవుతుంది. ఒక కాస్త ఒక five minutes five to seven minutes బయటికి వెళ్ళాలి. దారి పొడుగు ఇవే అండి, ఏం చేయలేము మనం, ఇది తప్పించుకోలేము అస్సలు. ఎంత క్రౌడ్, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగుంది చూడు. ఇంకా నేనైతే ప్రసాదం తీసుకున్నాను. అండ్ కొన్ని రే నా ఫేవరెట్ రేగు పండ్లు మంచి మంచివి తీసుకున్నాను. మామిడికాయ నేను మార్నింగ్ పిల్లలు కూడా పాలు, పిల్లలు మేము పాలు తాగి పాలు తాగారు అంతేనండి. నేనైతే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా దేవుని దర్శనం చేసుకోవాలని వచ్చాను. ఇంకొక విషయం తెలుసా, అక్కడికి వెళ్ళిన తర్వాతకి వాళ్ళు చెప్పిర్రు, కొంతమంది దేవుని చుట్టూ తిరిగిన తర్వాతకి దర్శనం చేసుకుంటారు. బట్ మాకు దర్శనం నేను వెళ్ళేసరికి నైన్ థర్టీ అయిందా. నైన్ థర్టీ అయిన తర్వాతకి ఇప్పుడు దర్శనం చేసుకోవాలా ప్రదర్శనలు చేసుకోవాలా అని ఆలోచన వచ్చింది. దర్శనం అక్కడ టైమింగ్స్ చెప్పాను కదా, వన్ ఓ క్లాక్ వరకు స్వామివారి గర్భదర్శనం అంటే లోపల గర్భగుడి దర్శనం అవుతుంది.
అటు నిల్చో.
మరి వన్ ఓ క్లాక్ నేనేమనుకున్నా అంటే ఎక్కువ జనాలు ఉంటే మళ్ళీ అవుతుందో అవ్వదో అని అక్కడ వాళ్ళు చెప్పి అడిగితే మీరు దర్శనం చేసుకున్న తర్వాతకి ప్రదర్శన చేసుకోవచ్చండి పర్లేదు అన్నారు. సరే నేను కూడా అదే ఫాలో అయిపోయాను, రైటో రాంగో. సో మళ్ళీ టైం అవుతుంది. ఈ బయట టెంపుల్ చుట్టూ ప్రదర్శన అంటే మీరు చెప్పాను కదా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెయ్యాలి. యాక్చువల్లీ నేను మ్యారేజ్ అయిన కొత్తలో మా కన్నయ్య పుట్టే అంటే బాబు పుడితే వస్తాను అప్పుడు మొక్కుకున్నాను. ఫైనల్లీ ఈ టైంకి గుర్తొచ్చి ఈ టైంకి రప్పించుకున్నారు స్వామివారు. వన్ నాట్ ఎయిట్ చేయాలంటే బయట చేస్తున్నాం కాబట్టి లెవెన్ టైమ్స్ చెయ్యాలి. లెవెన్ టైమ్స్ చెయ్యాలి కాబట్టి నేను ఆల్మోస్ట్ లెవెన్ టైంకి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. ఖచ్చితంగా వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది, అంత పెద్ద గుడి చుట్టూ తిరగాలి కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇంకా అందుకే నేను లోపల దర్శనం చేసుకొని వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. టెన్ థర్టీ తర్వాత మళ్ళీ ఈ చుట్టూ ఇదంతా తిరిగేసినాం, ప్రదర్శనలు అన్నీ చేసేసుకున్నాం. దేవుని చుట్టూ ఒక లెవెన్ టైమ్స్ చెప్పాను కదా, eleven times is equal to one nought eight, ఎందుకంటే బయట తిరుగుతున్నాం కాబట్టి, అంత పెద్దది కాబట్టి ఇలా వాళ్ళే పెడతారు, మనం అనగడానికి లేదు, అక్కడ బోర్డు కూడా ఉంటుంది. సో ఫైనల్ ప్రద అదంతా లెవెన్ టైమ్స్ చేసేసరికి మన నాకైతే స్లోగా ఒకసారి ఏమో బాగా ఎండ ఉంది, కాళ్ళు కాలిపోతున్నాయి, కొన్నిసార్లు ఫాస్ట్గా కొన్నిసార్లు స్లోగా చేసరికి నాకైతే టూ అవర్స్ పట్టింది. క్వార్టర్ టు టూ అవర్స్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్ తక్కువ టూ అవర్స్ పట్టిందండి బాబు. సో అదంతా అదంతా చేసుకున్న తర్వాత పక్కనే హనుమయ్య కూడా ఉంటారు. మీరు టెంపుల్ చుట్టూ తిరిగిన వాళ్ళకే హనుమయ్య కనిపిస్తారు, టెంపుల్ లోపల తిరిగిన వాళ్ళకి బయట ఉంటారు కాబట్టి దేవుడు గుడి వెనకాల ఉంటారు. ఖచ్చితంగా మీరు ఇన్ కేస్ లోపల తిరిగేస్తే బయటకు వచ్చేసి హనుమయ్య హనుమయ్యను కూడా దర్శనం చేసుకోండి. సో ఇక్కడ కూడా ఒక మూడు చుట్లు చుట్టేశాను.
ఎటు చూడు వజ్ర
మా పిల్లలకి హనుమాన్ అంటే పిచ్చి.
తమ్ముడేడి
ఈవెన్ కన్నయ్యకి అయితే హనుమాన్ చాలీస్ మొత్తం వచ్చు, నోటాడు టక టక చెప్తాడు, చాలా ఇష్టం.
ధన్వీన్ ధన్వీన్
ఇంకా తను ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా ఫస్ట్ హనుమాన్ని చూసుకుంటాడు. ఎంత ఇష్టం అంటే ఇంకా అసలు ఆయనకి హనుమాన్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ బొట్టు పెట్టుకుంటేనే వాడికి ఆ గుడికి వెళ్ళిన కంప్లీట్ ఫీల్ వస్తుంది అన్నట్టు.
తీసుకున్నా ఆల్రెడీ లడ్డు.
సో ఫైనల్ ఇంకా హనుమయ్యని కూడా దర్శనం చేసుకొని వచ్చాము.
ఆ, నడు.
ఈ దర్శనం ప్రదర్శనలు ఇవన్నీ అయిపోయేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందండి. ఇంకా వన్ ఓ క్లాక్కి టెంపుల్ క్లోజ్ చేస్తారు కదా. చాలామంది ఏం చేస్తారు అంటే వన్ ఓ క్లాక్కి ఖచ్చితంగా లోపలికి రానివ్వరు, లోపల ఉన్న వాళ్ళనే చూపిస్తారు కానీ లోపలికి రానివ్వరు. అందుకే మీరు ఏమో అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పిరు, మీరు కూడా ఇంకోసారి కనుక్కోండి. దర్శనం అయిపోయిన తర్వాతకి ప్రశాంతంగా దేవుని దర్శనం అయినాక ఈ ప్రదర్శనలు చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి గండిపేట అండి. గండి అది అంటారు కదా, గండిపేట సమ్ మూసి అది అంటారు చూడండి, అదంతా అదే పక్కన. మేమైతే లోపలికి ఏం వెళ్ళలే. ఫైనల్ దర్శనం అంతా అయిపోయినాక ఇప్పుడు ఒక చుక్క వాటర్ తాగలే, గొంతు ఎండిపోతుంది. చుట్టూ తిరుగుతున్నంతసేపు గోవింద నామాలు వినుకుంటూ సెల్ ఫోన్లో గోవింద గోవింద అనుకుంటూ వెళ్ళాను. సో అక్కడ కొన్ని నీళ్ళు తాగేసి వచ్చి టీ తాగానండి. అబ్బా బాగుంది ఇది. కప్పులల్లో కాకుండా నాకైతే ఫీల్ బాగుంది అండ్ టేస్ట్ కూడా టీ చాలా బాగుంది. ఫిఫ్టీన్ రూపీసే. ఇంకా అంతే, ఇంటికి వచ్చేసాము హ్యాపీగా. పిల్లలు కూడా పడుకున్నారు. టూ ఓ క్లాక్ వరకు ఇంటికి వచ్చేసాము. కొంచెం వచ్చేటప్పుడు ట్రాఫిక్ ఉండడం వల్ల థర్టీ ఫైవ్ మినిట్స్ అలా బట్టి పడింది, అంతేగాని సూపర్గా అయింది. ఫైనల్లీ స్వామివారిని ఇలా చూసాను. ఈ డ్రెస్ మాత్రం వెరీ కంఫర్ట్ అండి. అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే నేను ట్యాగ్ చేస్తాను, లేదంటే నియర్ బై ఇది ట్యాగ్ చేస్తాను. ఎక్సలెంట్ ఉంది పార్టీ వేర్కి కూడా, అండ్ చున్నీ కూడా అబ్బబ్బబ్బ మాటలో చెప్పలేను, నాకైతే బాగా నచ్చింది. ఇక ట్యాగ్ చేస్తాను, నచ్చితే మీరు కూడా తీసుకోండి ఫ్లిప్కార్ట్లో, ఓకేనా. సో నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.